హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో జొన్న పిండితో కమ్మనైన సర్వపిండిని పదే 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని జొన్న పిండిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. 1 స్పూన్ పసుపును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. 1.5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చీలను, కొద్దిగా కరివేపాకును ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పును నీళ్లను వడకట్టుకొని వేసుకోవాలి. అలాగే శనగపప్పును కూడా 15 నిమిషాల ముందే నానబెట్టుకొని శనగపప్పును కూడా నీళ్లను వడకట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కూడా కలుపుకోవాలి. నేనైతే పిండిని కలుపుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు మనకు సర్వపిండి ఎంత సైజులో కావాలో దాన్ని బట్టి కొద్ది కొద్దిగా పిండి ఉండను తీసుకొని కడాయికి అప్లై చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కడాయిని తీసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని ఇలా కడాయికి మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక ఉండగా చేసుకొని ఇలా కడాయికి అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సర్వపిండి మంచిగా కాలుతుంది. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కడాయిని స్టవ్ పైన పెట్టుకొని సర్వపిండిని కాల్చుకోవాలి.
ఈలోపు మరికొంత పిండిని తీసుకొని మరొక కడాయిలో సర్వపిండిని ప్రెస్ చేసుకుందాం. మరొక కడాయిని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండిని తీసుకొని ఇలా కడాయికి అప్లై చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, కొంచెం మందంగా కావాలనుకుంటే మందంగా చేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ను బట్టి వాళ్ళైతే చేసుకోవచ్చు. ఇలా పిండిని కడాయికి మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే కమ్మడైన సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. అంతేకాకుండా మనం జొన్న పిండితో చేసుకున్నాం కాబట్టి హెల్దీ కూడా. అంతేనండి, సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.